ఎమ్మెల్సీ కవిత అరెస్టుకు నిరసనగా అక్కన్నపేట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం పలువురు మాట్లాడుతూ ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా బీజేపీ ప్రభుత్వం ప్రజా ప్రతినిధులను అక్రమంగా అరెస్ట్ చేస్తూ ఇతర పార్టీలను లొంగపరుచుకోవాలని చూస్తున్న కుట్రాని బీజేపీ ఇలాంటి నిరంకుశ ప్రజా వ్యతిరేక విధానాలను వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మాలోతు లక్ష్మీ బేలు నాయక్, మండల పార్టీ అధ్యక్షులు సామరాజు, రైతు సమన్వయ సమితి మాజీ అధ్యక్షులు కందుల రామరెడ్డి, మాజీ సర్పంచులు గద్దల రమేష్, ఆనాడి దినేష్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు బడుగు రామచంద్రం, వెల్ది రంగారావు, సీనియర్ నాయకులు కృష్ణానాయక్, తిరుపతి నాయక్, రేగొండ అశోక్, గొల్లిన రాజు, మిట్టపల్లి రాజు, చెవుల సదయ్య, తనుగుల సదయ్య తదితరులు పాల్గొన్నారు.
మోడీ ప్రభుత్వం అసలు ఈ ఎలక్షన్ ముందు ఇలాంటి పనులు చేయడం మంచిది కాదు. మరి మీ ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఈ ఎలక్షన్ల ముందు ఈ కవితక్కను అరెస్టు చేయడము ఇది ప్రజలకు చాలా బాధాకరము. ప్రభుత్వం అసలు ఎందుకు మీరు ప్రజలను మీరు ఓటు అడగాలంటే ప్రజల దగ్గర ఓటు అడగాలి, కానీ మా బీఆర్ఎస్ కవితక్కను మీ ఇట్లా అరెస్టు చేసి మీరు ఈ విధంగా అరెస్టు చేయడము మంచిది కాదని కోరుకుంటూ.
దోపిడీలు చేసి నేర చరిత్రలో ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. మరి వారికి కేసులు లేవా? అంటే బీజేపీ పార్టీలో ఉంటే ఒక విధానం, బీజేపీ పార్టీలో లేకపోతే ఒక విధానం. మరి బీజేపీ ఇతర పార్టీల మీద మరి కుట్రపూరితంగా కూడా చాలా దారుణంగా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా వ్యతిరేకిస్తున్న ఈ బీజేపీ పార్టీకి ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని చెప్పి ప్రజలందరికీ కోరుతా ఉన్నా. ఎందుకంటే వచ్చేటి ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మేము రామజన్మభూమి, రాముడు నా దేవుడు, రాముడు నా పార్టీలోనే పుట్టిండు అని చెప్పి ఒక దుర్బుద్ధితోటి ఒక దురాచారాన్ని ఇవాళ ప్రజలలో రుద్దుతూ ఉన్నది బీజేపీ.